Hi, I'm just another fellow from another area. And today my topic.
Dhanush Kriti Sanon జంటగా నటించిన బాలీవుడ్ చిత్రం TereIshqMein. దీనికన్నా ముందు ధనుష్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఇండియాలో real pan India super star ఎవరైనా ట్యాగ్ ఇవ్వచ్చు అంటే ధనుష్కి మాత్రమే. స్టోరీ సెలక్షన్ కూడా డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకుని ప్రతి మూవీలో కూడా క్యారెక్టర్ మాత్రమే కనిపిస్తుంది, ధనుష్ ఎక్కడా కనిపించడం లేదు. కుబేరా, ఇడ్లీ కొట్టు, తర్వాత TereIshqMein. స్టోరీ సెలక్షన్ కూడా మూవీకి మూవీకి చాలా డిఫరెన్స్ వస్తుంది. సైలెంట్గా వచ్చి వైలెంట్ హిట్ ఇచ్చేసి వెళ్ళిపోతున్న స్టార్ ధనుష్ ప్రతి లాంగ్వేజ్లో కూడా తన తనకంటూ ఒక సపరేట్ ఇమేజ్ని ఏర్పాటు చేసుకుని ఫ్యాన్స్ని రాబట్టుకున్న super star Dhanush.
Hi, hello, Aadab, నమస్కార్, వనకం, సత్ శ్రీ అకాల్. నేను యూట్యూబ్ బెగార్ ఛానల్ నుంచి JAFFA. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
TereIshqMein మూవీ ఇది అవ్వడానికి లవ్ స్టోరీ ఏమో కానీ చాలా ఎమోషనల్ వెయిట్, అట్లాగే కొంత డార్క్ రొమాన్స్ కూడా ఉంది. చాలా ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ కూడుకున్న స్టోరీ ఇది. లైట్ హార్టెడ్ లవ్ స్టోరీ మాత్రం కాదు. ఇంకా మూవీలో యాక్టింగ్ విషయానికి వస్తే ధనుష్ కమిటెడ్ యాక్టర్, ఇందాకే చెప్పుకున్నట్టుగా బోల్డ్ రాగా కనిపిస్తాడు మూవీలో. కృతి సనన్ తనకున్న క్యారెక్టర్కి మెచ్యూర్డ్ యాక్టర్గా నటించి ఈ మూవీకి ఇద్దరు హైలైట్ అని చెప్పొచ్చు. కృతి సనన్ ధనుష్ నటన మూవీకి హైలైట్ అని చెప్పొచ్చు. ఒక రకంగా మూవీకి మెయిన్ హైలైట్ ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్. కొన్ని సీన్లలో అయితే ఆ మ్యూజిక్ హైలైట్ అని చెప్పాలి. ఈ మ్యూజిక్ని మీరు ఫీల్ అవ్వాలంటే మూవీ కంపల్సరీ థియేటర్లో చూడాల్సిందే. మూవీలో విజువల్స్ సూపర్గా ఉంటుంది, సినిమాటోగ్రఫీ సూపర్ అని చెప్పొచ్చు. ఈ మూవీలో అన్ని ప్లస్ పాయింట్లే. ఇంకా మైనస్ పాయింట్ అంటూ చెప్పుకోవాల్సి వస్తే మూవీ రన్ టైం ఎక్కువ, హెవీ ఎమోషనల్ స్టోరీ, కొద్దిగా టాక్సిక్ రిలేషన్షిప్ కూడా ఉంటుంది. అది తప్పితే ఈ మూవీలో చెప్పుకోవడానికి పెద్దగా మైనస్ పాయింట్లు అంటూ ఏం లేవు. నాకు తెలిసి నా వర్డిక్ట్లో మాత్రం మూవీ మాత్రం సూపర్ మూవీ, థియేటర్లో తప్పక చూడాలి. ఈ మధ్య వచ్చే జెన్జీ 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 అనే మాటలకు ఆ జెన్జీ లవ్ స్టోరీనే అనిపించింది నాకు. కాబట్టి థియేటర్లో తప్పక చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. చెప్పడం మర్చిపోయా, మూవీ తెలుగు డబ్బుడ్ వర్షన్ AmaraKavyam పేరుతో విడుదలైంది.